హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశిలో పుట్టిన వాళ్లకు అదృష్ట దైవం ఎవరు అనేది మనం తెలుసుకుందాం. మకర రాశ్యాధిపతి శనిదేవుడు. సో మీరు వచ్చేసి శనిదేవుణ్ణి పూజించడం వల్ల మీ యొక్క మనోస్థితి అనేది బలపడుతుంది. మీరు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీకు వచ్చే సమస్యలన్నిటినీ కూడా మీరు ఈజీగా పరిష్కరించుకోగలరు. సో మీరు వచ్చేసి శనీశ్వరుణ్ణి పూజించండి. అలాగే మీ యొక్క భాగ్యాధిపతి అలానే మీ యొక్క పంచమాధిపతికి అధిదేవత అయిన మహావిష్ణువు, మహాలక్ష్మి అమ్మవారు ఇద్దరినీ కలిపి లక్ష్మీనారాయణ స్వామిని మీరు పూజించడం వల్ల మీకు అన్ని విధాలుగా అదృష్టం అనేది కలిసి వస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు మీ యొక్క రాస్యాధిపతి శనిదేవుడు కాబట్టి మీరు గ్రామ దేవతలను, మీ యొక్క కులదైవాన్ని పూజించడం చాలా చాలా మంచిది. సాధారణంగానే ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి మహాలక్ష్మి అమ్మవారు ఇష్టదైవంగా ఉండేందుకు ఛాన్సెస్ ఉంటుంది, లేదా మహావిష్ణువుని ఎక్కువగా పూజిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.